సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
శ్రీశైలం గేట్లు ఎత్తివేత, జలాశయానికి వరద ఉధృతి పెరిగినట్లుగా తెలుస్తోంది. దిగువకు భారీ నీటినైతే విడుదల చేస్తున్నారు. జూరాల, సుంకేసుల నుంచి వరద వస్తున్నట్లుగా తెలుస్తోంది. పవర్ ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఎగువన కురుస్తున్న వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లతో కలకలాడుతోంది. ఇప్పటికీ శ్రీశైలం జలాశయానికి వరద ఉధృతి కొనసాగుతోంది. ఎగువ ప్రాంతాలైన జూరాల, సుంకేసుల నుండి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో జలాశయం పూర్తి స్థాయికి చేరువలో ఉంది. అధికారులు అప్రమత్తంగా ఉండి డ్యాం గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం డ్యాం 3 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేయడంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఈ భారీ జలకళను చూసేందుకు పర్యాటకులు, స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి వస్తూ ఉన్నారు. ప్రస్తుతం శ్రీశైలం డ్యామ్ ఇన్ఫ్లో 1,46,186 క్యూసెక్కులుగా ఉంది. అదేవిధంగా డ్యామ్ అవుట్ఫ్లో 1,48,899 క్యూసెక్కులుగా నమోదైంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 883.80 అడుగులకు చేరుకుంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.8070 టీఎంసీలు అయితే ప్రస్తుతం 208.7210 టీఎంసీల నీరు నిల్వ ఉంది. వరద ఉధృతి నేపథ్యంలో కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి నిరంతరాయంగా కొనసాగుతున్నట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. శ్రీశైలం జలాశయానికి జూరాల నుండి 95,702 క్యూసెక్కులు, సుంకేసుల నుండి 55,560 క్యూసెక్కుల నీరు వస్తోంది. ఈ భారీ వరదతో జలాశయం నిండుకుండలా కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా వరద ప్రవాహం పెరుగుతున్నందున అధికారులు నిరంతరం పరిస్థితులు పర్యవేక్షిస్తున్నారు. అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటూ నీటిని నియంత్రిత పద్ధతిలో దిగువకు విడుదల చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి ఇదొక శుభవార్త అని కూడా చెప్పొచ్చు. దీని ద్వారా రెండు రాష్ట్రాలకు సాగు, తాగునీటి అవసరాలు తీరనున్నాయి.